మడత పెట్టుకున్నప్పుడల్లా ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మనం మడత పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా చూసుకోవాలండి, కప్పు సహాయంతో కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. సో ఇంకొకసారి మనం మడత అనేది పెట్టేసుకుందాం. ఈ విధంగా మడత పెట్టుకున్నాక ఇక్కడ మనకి గ్యాప్ అనేది ఉండకూడదు అనమాట. సో మనం ఇలా కత్తెరతోటి సెట్ చేసుకుందాం. మీకు క్లాత్ అనేది జారకుండా నీట్గా కూర్చుంటుంది అనమాట. అలాగే మనకి ఇక్కడ కూడా ఫ్యాబ్రిక్ అనేది నీట్గా సెట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు రౌండ్ అనేది నీట్గా రావాలి కదండి. సో అందుకని ఈ విధంగా ఫ్యాబ్రిక్ మొత్తం మడత పెట్టుకున్న తర్వాత లోపల మనకి సెట్ నీట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది మెయిన్ మనకి పాయింట్ అండి. మనం అటు ఇటు అయినా కూడా మొత్తం ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా ఉండకపోతే డిజైన్ మొత్తం మనకి షేప్ అవుట్ అయినట్టు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇలా పట్టేసుకొని ఇప్పుడు దీని సెంటర్లో మనం ఒక కప్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి సమానంగా సరిపోయిందా లేదా అనేది. నాకు ఇక్కడ సరిపోయినట్లేదండి, అందుకే కొంచెం నేను ఇలా జరుపుకుంటున్నా. మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఓకే కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇది మనకి మెయిన్ పాయింట్ అనమాట.